ఈనాడే బాబు నీ పుట్టినరోజు. ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. చిన్ని బాబు ఎదిగితే కన్నవారికానందం, నెలవంక పెరిగితే నింగికే ఒక అందం. చుక్కలు వేయేందుకు ఒక్క చంద్రుడే చాలు, చుక్కలు వేయేందుకు ఒక్క చంద్రుడే చాలు. తన వంశం వెలిగించే తనయుడొక్కడే పదివేలు. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నానా. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. తండ్రి మాటకై కానకు తరలిపోయే రాఘవుడు, అందుకే ఆ మానవుడు అయినాడు దేవుడు. తల్లి చెరను విడిపించక తలపడే ఆ గరుడు, అందుకే ఆ పక్షేంద్రుడు అంతటి మహనీయుడు. ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి, ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి. భువిలోన నీ పేరు ధృవతారగ వెలగాలి, ధృవతారగ వెలగాలి. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. ఈ ఇంటికే ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు, ఈనాడే బాబు నీ పుట్టినరోజు.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.